హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈరోజు వీడియో వచ్చేసరికి షార్ట్ చైన్స్ అండి. కాలేజీ గర్ల్స్కైనా చిన్నపిల్లలకైనా చాలా బాగుంటాయి. మోడల్స్ చూసేద్దాము. ఇట్లా గుండ్లు మోడల్లో అయితే వస్తుందండి. కాలేజీ గర్ల్స్కి చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకైనా బాగుంటుంది, డ్రెస్సుల మీదకి చాలా బాగుంటుందండి. ఇట్లాగా గోల్డ్ బాల్స్ వస్తాయండి, మైక్రో గోల్డ్లో ఉంటుంది. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. హుక్ అనేది ఇలా ఉంటుంది. డాలర్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. సీజెడ్లో స్టోన్స్ అయితే వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా ఇట్లా మువ్వల్లాగా ఉంటాయండి. కింద వచ్చేసరికి చిన్న రూబీ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇట్లా గోల్డ్ బాల్స్లో అయితే వస్తుందండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది. డైలీ యూజ్ చేసినా నల్లబడదండి, గ్యారంటీ అనేది ఉంటుంది. చూడండి, లుక్ అయితే చాలా బాగుందండి. కాలేజీ గర్ల్స్కి చాలా బాగుంటుంది, చిన్నపిల్లలకైనా డ్రెస్సుల మీదకి చాలా బాగుంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 449 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. డాలర్ వచ్చేసరికి ఇట్లాగా చాంబాలి టైప్లో అయితే ఉంటుందండి. డాలర్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ ఉంటుంది. చిన్న గ్రీన్ స్టోన్ అయితే ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా మువ్వలు అయితే రిమూవ్ అవుతూ ఉంటాయి. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసిన నల్లబడవు అసలు. హాట్ వాటర్ తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా ఉంటుందండి గ్యారంటీ అనేది. హుక్ అనేది ఇలా ఉందండి. అడ్జస్ట్కి రింగ్స్ కూడా ఉన్నాయి. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే 60 ఇంచెస్ ఉంటుంది. చిన్నపిల్లలకి ఈ పండగలకైనా ఫెస్టివల్స్కి చాలా బాగుంటుందండి. డ్రెస్సుల మీద వేయడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 349 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇట్లా చైన్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా కడ్డీ అయితే వస్తుందండి, గోల్డ్ కడ్డీ. ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ ఉంటాయి. పింక్ స్టోన్ ఉంటుంది, రెడ్ స్టోన్ ఉంటుందండి. ఇట్లా హుక్ అనేది ఇలా ఉంటుంది. చైన్ వస్తుంది. కింద వచ్చేసరికి డాలర్ అనేది ఇలా ఉంటుంది. బాదం ప్యాటర్న్లో ఉంటుంది డాలర్ అనేది. కింద వచ్చేసరికి ఇట్లా జుంకీ లాగా ఉంటుంది. బీడ్ అయితే ఉంటుందండి. గ్రీను రెడ్ బీడ్ అయితే ఉంటుంది. ఇట్లా మువ్వల్లాగా వచ్చాయి చూడండి. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది.
నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 299 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా భారతీ చైన్ కటింగ్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది, మైక్రో గోల్డ్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 40 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. ఇవైతే ఏమైనా 2 తీసుకోవాలండి, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉండదు. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వన్ పేర్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసరికి 199 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏదైనా 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. మోడల్ వచ్చేసరికి ఇది కొత్త మోడల్ అండి. ఇట్లాగా ఇట్లా సపోటా చైన్ మాదిరిలో అయితే ఉంటుంది డిజైన్ అయితే. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 40 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ఇది కూడా అంతేనండి, 199 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది, లేదా షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి, గమనించాలి. 199 పడుతుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బద్ద టైప్లో అయితే ఉంటుంది. జెంట్స్కైనా కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి, 40 ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ప్రైస్ వచ్చేసరికి 249 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 2 తీసుకోవాలండి, షిప్పింగ్ అనేది ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. లేదా 1 తీసుకుంటే, 1 పేర్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా సపోటా చైన్ మోడల్ అయితే ఉంటుందండి. కటింగ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది, మైక్రో గోల్డ్లో ఉంటుందండి. చిన్నపిల్లలకి పండగ వేరుకి చాలా బాగుంటుందండి. పండగలకి ఫెస్టివల్స్కైనా చాలా బాగా యూజ్ అవుతుంది. పార్టీ వేర్గా యూజ్ చేయొచ్చు. డైలీ యూజ్ చేసినా నల్లబడవండి. ప్రైస్ వచ్చేసరికి 199 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఏవైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1 తీసుకుంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, ఇట్లా బాదం ప్యాటర్న్లో అయితే వస్తుంది. కటింగ్ అనేది ఇలా ఉంటుంది, గోల్డ్ లుక్లో ఉంటుందండి. అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుంది అలా ఉంటుంది. లేడీస్కైనా బాగుంటుందండి, లేదా జెంట్స్కైనా నెక్ వరకు వస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి చూడండి, లెంత్ వచ్చేసరికి 40 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి 299 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. షిప్పింగ్ అనేది ఏదైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. 1 తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, ఇట్లాగా పట్టి బద్ద మోడల్ అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా కటింగ్ అనేది ఉంటుంది.